అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channelకి స్వాగతం. రేపటి నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదా. ఈ నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారిని ఏ విధంగా అలంకరించి అర్చించుకోవాలో, నివేదనలు ఏమేమి చేయాలో, ఏ పుష్పాలతో అర్చించాలో ఒక్కొక్క రోజు విశేషం గురించి ముందు రోజే మీకు చూపిస్తాను. ఎందుకంటే ఆ రోజు పూజకు కావాల్సిన పదార్థాలు, నివేదనకు కావాల్సిన పదార్థాలు ముందుగానే సిద్ధం చేసుకుంటారు కదా. అందుకని ఈ విధంగా చేయదలుచుకున్నాను. మన భారతదేశంలో శక్తి ఆరాధన ప్రధానంగా జరపబడుతుంది. అమ్మను దైవంగా, స్త్రీ శక్తిని పరబ్రహ్మ చైతన్య స్వరూపమైన శ్రీ లలితాపరాభట్టారిక రూపంలో ఆరాధించడం మన సాంప్రదాయం. దానిలో నవరాత్రుల ఆరాధన విశేషం. మనకి చైత్రంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆషాఢంలో వచ్చే గుప్త నవరాత్రులు, ఆశ్వీజంలో వచ్చే శరన్నవరాత్రులు, పుష్యమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు. దీనిలో అన్నిటికంటా ప్రధానంగా జరిగేవి శరన్నవరాత్రులు లేదా శారదా నవరాత్రులు. నవరాత్రులు అంటే 9 రాత్రులు. దుష్టశక్తులను సంహరించి లోకానికి క్షేమాన్ని సమకూర్చడం కోసం ఆ దేవి 9 రాత్రులు 9 దేవతలుగా మారి రాక్షస సంహారం చేసింది. దీనికి ప్రతీకగా 9 రాత్రులు 9 దేవతలుగా 9 నైవేద్యాలతో 9 పత్ర పుష్పాలతో అర్చించడం జరుగుతుంది. ఈ మొదటి రోజు అలంకారాల గురించి, దాని విశిష్టత గురించి తెలుసుకుందాం. విజయవాడలో స్వర్ణ కవచాలంకృత దుర్గగా, శాంతమూర్తి రూపంలో బాలగా, శక్తిమూర్తి రూపంలో బ్రాహ్మిగా, శ్రీశైలంలో నవదుర్గా స్వరూపంలో శైలపుత్రిగా ఆరాధించబడుతుంది. ఈ మొదటి రోజు ఈ అలంకారం చేయడానికి ఒక విశిష్టత ఉందండి. అదేమిటంటే, పూర్వం విజయవాడను విజయవాటిక అని పిలిచేవారు. దీనిని మాధవవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఇతను గొప్ప దేవీ భక్తుడు. ఇతని పరిపాలనా కాలంలో ధర్మం 4 పాదాలు నడిచి ప్రజలు సుఖశాంతులతో జీవించేవారు. ఇతనికి ఒక కుమారుడు ఉన్నాడు. ఒకరోజు ఆ రాజకుమారుడు నగర సందర్శనానికి బయలుదేరాడు. ప్రమాదవశాత్తు ఒక బాలుడు ఆ రథం చక్రం కింద పడి మరణించాడు. ఆ బాలుని తల్లిదండ్రులు దుఃఖించి రాజును వేడుకున్నారు. అప్పుడు రాజు విచారణ జరిపి తన కుమారుడే ఈ దుర్గతికి కారణమని తెలుసుకొని తన కుమారునికి మరణశిక్ష విధించాడు. ఇదంతా చూస్తున్నటువంటి దుర్గామాత రాజు ధర్మానికి మెచ్చి మృతి చెందిన బాలుని బ్రతికించి విజయవాడనంతా కనకవర్షం కురిపించింది. అప్పటి నుంచి ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గను కనకదుర్గగా భావిస్తారు. దీనిని గుర్తు చేసుకోవటానికి దసరా మొదటి రోజున స్వర్ణ కవచాలంకృత కనకదుర్గగా అలంకరిస్తారు. ఇటువంటి తల్లిని దర్శించడం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి.
కొన్ని ప్రాంతాలలో శాంతమూర్తి రూపంలో బాలగా అలంకరిస్తారు. ఈమె చిన్నపిల్ల రూపంలో తెల్లని తామర పుష్పంలో నాలుగు చేతులతో అభయ, వరద, జపమాల, పుస్తకాన్ని ధరించి ఉంటుంది. ఈ రూపంలో ఆరాధించడం వలన విద్యా జ్ఞానం లభిస్తాయి. మరికొన్ని ప్రాంతాలలో నవమాతృకలుగా ఆరాధించబడుతుంది. ఈ నవమాతృకలు 9 మంది దేవతా చైతన్య శక్తులు. వీరిలో మొదటిది బ్రాహ్మి. బ్రాహ్మి అనగా బ్రహ్మదేవుని శక్తి. హంసయుక్త విమానస్థే బ్రహ్మణి రూపధారిణి కౌసాంబక్షరికే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ బ్రాహ్మి అనే దేవత హంసవాహనం మీద కూర్చుని కమండలం, జపమాల, పుస్తకం, అభయముద్ర ధరించి ఉంటుంది. ఈమె దర్భలతో చేసినటువంటి కూర్చొని పట్టుకుని కమండలంలోని నీటిని మంత్రిస్తూ రాక్షసులపై చల్లి తన మంత్రశక్తితో రాక్షస సంహారం చేసినటువంటి దేవతకి నమస్కారం అని ఈ శ్లోకం అర్థం. మరికొన్ని ప్రాంతాలలో నవదుర్గలలో మొదటి రూపమైన శైలపుత్రిని ఆరాధిస్తారు. శ్రీశైలంలో కూడా ఈ శైలపుత్రి రూపంలోనే ఆరాధిస్తారు. ఈమె హిమవంతుని కుమార్తె. శిరస్సున అలంకారంగా బాలచంద్రుని ధరించి, శూలాన్ని ధరించి, ఎద్దు వాహనంపై కూర్చొని తనకు శివుడే పతి కావాలని కోరుకుంటుంది. ఈ శైలపుత్రి రూపాన్ని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక అర్చన విషయానికి వస్తే ఈ మొదటి రోజు అమ్మవారికి మల్లెపూలతో మరియు బిల్వదళాల మాలతో అలంకరించి పూజ చేయాలి. అమ్మవారికి మల్లెపూలన్నా బిల్వదళాలన్నా చాలా ఇష్టం. అర్చన అనంతరం నైవేద్యం. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా ముద్గాన్నాన్ని తయారు చేయాలి. దీనినే కట్టె పొంగలి లేదా పులగం అని కూడా అంటారు. ఈ పులగానికి కావలసిన పదార్థాలు బియ్యం, పెసరపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, నెయ్యి, ఇంగువ, జీలకర్ర. ఇవండి కావలసిన పదార్థాలు. ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల నీళ్లు మరిగించుకోవాలి. బియ్యం, పెసరపప్పు శుభ్రంగా కడిగేసుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు దీనికి తిరగమాత సిద్ధం చేసుకుందాం. ముందుగా నెయ్యిని వేడి చేసుకొని దానిలోకి ఎండుమిరపకాయలు, మిరియాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఈ ఉడుకుతున్న బియ్యం పెసరపప్పు మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇదిగోండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ముద్గాన్నం లేదా కట్టె పొంగిలి తయారైపోయింది. మొట్టమొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవికి ఈ ముద్గాన్నాన్ని నివేదన చేస్తాము. దీనిని తీసుకోవటం వలన పిల్లలలో మేధాశక్తి పెరిగి చక్కటి ఆయురారోగ్యాలు కలుగుతాయి. కాబట్టి భక్తులందరూ నవరాత్రులలో మొదటి రోజైన ఈరోజు ఈ విధంగా పూజించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు అని కోరుకుంటున్నాను. రెండవ రోజు పూజా విశేషాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Lalith Aryapa devotional channel. ధన్యవాదములు.